హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను చపాతీలు చేశానండి. ఇవి చాలా మెత్తగా సాఫ్ట్గా పొరలు పొరలుగా చక్కగా ఉంటాయండి. ఇవి ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటాయండి. వంట రాని వాళ్ళైనా చక్కగా ఈజీగా చేసేయచ్చు నేను చెప్పినట్లు చేస్తే. మనం ఇందులో పాలు పోసి చేసాం కదా, అందుకని చాలా మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. ఇందులో నేను మూడు రకాల చపాతీలు చేశాను చూడండి. ఒకటి ట్రయాంగిల్, ఒకటి స్క్వేర్, ఒకటి రౌండ్. ఈ ట్రయాంగిల్ ఒక దాంట్లో ఆయిల్ వేసాను, మిగిలిన వాటిల్లో ఆయిల్ వేయకుండా చేశాను. మడతల్లో చపాతీ పిండిలో వేసాను ఆయిల్, మడతలు పెట్టేటప్పుడు నేను ఆయిల్ వేయకుండా చేశాను చూడండి. అయినా కూడా ఎంత చక్కగా పొరలు పొరలుగా ఎట్లా వచ్చినాయి చూడండి. అంతే, మనం పిండి కలిపేటప్పుడు వేసిన ఆయిల్ ఆ తర్వాత వేయకుండా చేసినా కూడా చాలా చక్కగా వస్తాయి. అది మీకు చెప్దామని చెప్పి నేను ఇలా చేసి మీకు చూపించాను. మీరు కూడా తప్పకుండా నేను చెప్పినట్టు చేసుకోండి. ఇందులోకి నేను పన్నీర్ మటర్ కర్రీ చేశానండి. ఈ paneer matar curry full video మీరు చూడాలనుకుంటే నేను ఎలా చేశాను ఏంటనేది కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను చూడండి. అది కూడా నేను పెట్టాను వీడియో. నేను ఈ చపాతీలు చక్కగా సాఫ్ట్గా మెత్తగా ఇలా పొరలు పొరలుగా ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు నేను చపాతీలు చేయడానికి రెండు కప్పులుగా గోధుమ పిండి తీసుకుంటున్నానండి. రెండు. ఇందులో ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ వేసుకోండి. చపాతీలు సాఫ్ట్గా మెత్తగా రావాలంటే అది ఎంతసేపు ఉన్నా సరే అలాగే ఉంటాయి. మెత్తగా రావాలంటే కొంచెం పాలు పోసుకోండి, కొంచెం అంతే, ఒక చిన్న గ్లాస్తో అనమాట, అంతే. ఈ పాలు పోసుకున్న తర్వాత బాగా కలపండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇది బాగా కలపండి ఇందులో ఈ పిండిలో. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలిపేసేయండి. చూసారా, మనకి గ్లాస్ నీళ్ళు కూడా పట్టలేదు, ముప్పావు గ్లాస్ పట్టినాయి అంతే. ఎందుకంటే మనం ఇందులో పాలు కూడా పోసుకున్నాం కాబట్టి తక్కువ పట్టినాయి కొంచెం నీళ్ళు. బాగా కలుపుకోండి పిండి. మీరు ఎంత బాగా కలుపుకుంటే చపాతీలు అంత బాగా వస్తాయన్నమాట. ఇదిగోండి, ఇలా మెత్తగా కలిపేసేసుకుని చూసారా, పిండి ఇలా ఉండాలి, మెత్తగా సాఫ్ట్గా అనమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదు, ఇలా ఉండాలి. దీనికి పైన కొంచెం ఇలా చూసారా, కొంచెం ఆయిల్ ఇలా తీసుకుని పైన రాసేయండి, ఎండిపోకుండా అంతే.
దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టేద్దాం, ఇట్లా పక్కన పెట్టేద్దాం. వెంటనే చేసుకున్నా ఏమవుతుందండి, చక్కగా వచ్చేస్తాయి. మనకి టైం ఉంది కదా, అందుకని ఒక అరగంట సేపు దీనికి రెస్ట్ ఇద్దాం. చూసారా, అరగంట కూడా అవ్వలేదు నేను కలిపి చేసేద్దాం అని చెప్పి నేను స్టార్ట్ చేసేసాను. ఇలా సగం తీసుకుందాం అండి, అందులోంచి మూత పెట్టేద్దాం. ఇలా బాగా కలిపేసేసుకుని ఈ పిండిలో మనం ఇలా డిప్ చేసి Chapathi చేసేద్దాం. ఇప్పుడు దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. చూసారా, ఇట్లా చేసేసుకుంటే సరిపోతుంది. ఇంత మందంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం పిండి చల్లి పెట్టేసేసుకోండి. ఇప్పుడు మీకు ఇది ఇంకో షేప్లో చూపిస్తాను, రౌండ్గా. మీకు అసలు మొత్తం నూనె వేయకుండా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా చేసుకోండి. చూసారా, ఇది రౌండ్గా ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాం. కొంచెం పొడి చల్లండి. పిండి మీరు బాగా కలుపుకోండి అంతే, దాంట్లో అదే చక్కగా మెత్తగా వచ్చేస్తాయి. మనం వేసుకునే మడతలను బట్టి పొరలు అనేవి వస్తాయి అంతే. ఆ ఫస్ట్లో వేసుకున్న ఒక స్పూన్ నూనె సరిపోతుంది అంతే. ఇప్పుడు ఇది ఇలా మడత పెట్టేసేయండి. నేను నూనె కూడా వేయట్లేదు చూసారా. ఇలా పెట్టేసేసి దీన్ని ఇటు పెట్టేసేయండి. ఇక్కడ కొంచెం పిండి వేద్దాం. ఇలా స్క్వేర్ టైప్లో ఇది చేసేద్దాం మనం. ఇలా మడతలు వేసుకుంటే సరిపోతుంది. ఒకవైపు లావుగా ఒకవైపు పలచగా అలా కాకుండా చక్కగా అన్ని వైపులా సమానంగా ఉండేట్టుగా చూడండి. చూసారు, ఇంతే. మీకు ఫస్ట్ ఆయిల్ వేసి చూపించాను కదా ట్రయాంగిల్ షేపు, ఇప్పుడు ఆయిల్ వేయకుండా చూపిస్తా చూడండి.
మరి గట్టిగా ఒత్తేస్తూ రుద్దుతూ చేయబాకండి, ఈ పొరలు అనేవి పోతాయన్నమాట. అందుకని లైట్గా ఇలా అంటూ చేసేయండి. ఇలా చేసేసుకోవాలి. వీటిని ఇప్పుడు మీకు కాల్చి చూపిస్తాను. ఈ నాలుగు రకాల Chapathi చేశాను కదా, మీకు ఈ నాలుగు కాల్చి చూపిస్తా పదండి. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకోండి. ఈ పెనం అనేది బాగా వేడిగా ఉండాలి. ఇప్పుడు Chapathi వేసుకుందాం ఇంకోటి. ఇలా వెనక్కి తిప్పండి. చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో. మళ్ళీ ఇటు తిప్పండి. ఇప్పుడు ఆయిల్ వేయండి కొంచెం. ఇటు కూడా ఆయిల్ కొంచెం వేయండి. Chapathi మొత్తం కాలేటట్టుగా చుట్టూ తిప్పుతూ చక్కగా కాల్చండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఎంత బాగా కాలిందో చూసారా. ఇలా మూత కొంచెం ఓపెన్ చేసి ఇలా పెట్టండి, లేకపోతే తడిచిపోతాయి ఆ వేడికి, తడిలాగా వచ్చేసి. పెనం బాగా వేడెక్కింది కదండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే Chapathi మాడిపోతుంది. ఈ ట్రయాంగిల్ షేప్ ఇప్పుడు ఆయిల్ వేయకుండా చేసిందన్నమాట. ఇది ఇది కాలుతాం. ఇలా ఒకవైపు కాలిన తర్వాత వెనక్కి తిప్పేద్దాం. ఇటువైపు కూడా కొంచెం ఇలా కాలిన తర్వాత మళ్ళీ ఇటు తిప్పుదాం. చూసారా ఎట్లా పొంగిపోతుంది అసలు. ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువ ఎక్కువ ఏమి వేయక్కర్లేదు. అసలు ఆయిల్ కూడా నేను వేయకుండా కాలుస్తుంటాను ఒక్కోసారి ఇంట్లో. అటు ఇటు తిప్పుతూ ఈవెన్గా మొత్తం కాలేటట్టుగా కాల్చుకోండి చక్కగా. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో Chapathi. చేద్దాం.
ఇది కూడా మనం ఆయిల్ వేయకుండా చేసిందే, పిండిలో వేసాం అంతే. ఇది వెనక్కి తిప్పుదాం. ఎంత చక్కగా పొంగుతున్నాయి చూసారా. ముందు ఆ స్టవ్ సెగ అనేది మనకి వీటికి చక్కగా తగలాలి. మరి పెద్ద పెద్దవి చేసుకోకుండా ఇలా కొంచెం చిన్నవి చేసుకోండి, అప్పుడు బాగా తగులుతాయి, తగులుతుంది మంట అనేది చక్కగా వచ్చేస్తాయి. పెనం బాగా వేడిగా ఉండేట్టుగా చూసుకోండి. ఇవి Chapathi దాని మీద వేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ అట్లకాడికి వీటికి హోల్స్ పడిపోతుంది, ఇది గుచ్చుకుంటుంది వాటికి పాపం. చూసారా, చక్కగా అయిపోయింది Chapathi. ఇప్పుడు ఈ స్క్వేర్ తీసుకుందాం. దీన్ని కూడా మనం ఆయిల్ వేయలేదు కదా. చపాతీలు కాల్చేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చక్కగా చేసేసుకోవచ్చు. ఇలా పొరలు వేయకుండా మామూలుగా రౌండ్గా చేసి చేసేసినా సరే ఇట్లా ఇలాగే పొంగుతాయి. పూరి ఇలాగ ఎలా పొంగిందో చూసారా. ఇలా అటు ఇటు తిప్పుతూ చక్కగా మొత్తం కాలేటట్టుగా కాల్చుకోండి. మనం శ్రద్ధగా, ఇంట్రెస్ట్గా, ఇష్టంగా చేస్తే అవి ఎందుకు కుదరవు చెప్పండి, చక్కగా కుదురుతాయి. అయిపోయింది చూసారా. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా చూసారా ఎంత చక్కగా వచ్చేసినాయి చపాతీలు. ఇలా ఒక పక్కకి మూత పెట్టండి. మీకు ఇప్పుడు కాదు రేపటికి కూడా ఇలాగే ఉంటాయి మెత్తగా. అట్లా హాట్ బాక్స్లో పెట్టకపోయినా సరే మెత్తగా చక్కగా ఉంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోదు. ఇంతేనండి, చపాతీలు చేయటం అయిపోయింది. అసలు మెత్తగా సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.